తాజా మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు బక్కా రాంప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఐదున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసాన్ని ముట్టడిస్తామన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో పత్రికా విలేకరుల సమావేశంలో ఆలేరు మండల తాజా మాజీ సర్పంచుల ఫోరం బక్కా రాంప్రసాద్ మాట్లాడుతూ గతంలో గ్రామంలో అప్పులు తెచ్చి అభివృద్ధి పనులను నిర్వహించామని, కాంగ్రెస్ ప్రభుత్వం బకాయిలు బిల్లులను చెల్లిస్తామని మాట ఇచ్చి నేటికి సంవత్సరం కాలయాపన జరిగినా కూడా బకాయిలు బిల్లులు ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలో పల్లె ప్రకృతి వనం ఇతర అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు పూటకు కూడా ఎల్లలేని పరిస్థితుల్లో ఉన్నారని వారు పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మా బకాయి బిల్లులను చెల్లించాలని, చెల్లించని ఎడల ఫిబ్రవరి ఐదవ తారీఖున రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని వారు మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచులు ఆరుట్ల లక్ష్మీ ప్రసాద్ రెడ్డి, ఏసీ రెడ్డి, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లోకి రాకముందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే చేస్తున్నప్పుడు సర్పంచ్లకు బీఆర్ఎస్ గవర్నమెంటు బిల్లులు బకాయింది. మా గవర్నమెంట్ రాగానే మేము ఒక నెల రోజులలో పూర్తిగా చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడి నాలుగు వందల ఇరవై ఐదు రోజులు అవుతుంది. అయినప్పటికి కూడా సర్పంచ్లకు బిల్లులు చెల్లించకపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎందరో మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుర్రు. అప్పులు తెచ్చి గ్రామ పంచాయతీ పల్లె ప్రకృతి వనాలకు కానీ, డంపింగ్ యార్డులకు కానీ, జనరల్ ఫండ్ కానీ ఖర్చు పెట్టి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుర్రు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు గ్రామ పంచాయతీ బిల్లులు తక్షణమే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పటికే నెల రోజులు చెల్లిస్తా అన్న బిల్లులు సంవత్సరం గడిచిపోయింది. అయినా కూడా చీమకు చీమ నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఖచ్చితంగా మొన్న డిప్యూటీ సీఎం గారు నెల రోజులలో మీకు బిల్లులు చెల్లిస్తామని చెప్పిండు. నెల రోజులు కూడా గడిచిపోయింది. కాబట్టి తక్షణమే చెల్లించాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తూ రేపు ఐదో తారీఖు నాడు చలో సెక్రటరియట్ ముట్టడించడానికి మేమంతా తరలి వెళ్తాము. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
మా పదవి కాలంలో మేము చేసిన గ్రామ గ్రామ అభివృద్ధి కార్యక్రమాల్లో నిధులు మొన్న ముఖ్యమంత్రిగా సంవత్సరమై గెలిచిన రేవంత్ రెడ్డి గారు మీ బాధలు మాకు తెలుసు, మీ బిల్లులన్నీ మేము పెండింగ్ బిల్లులన్నీ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. కానీ అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మా సర్పంచ్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున మేము చేసిన పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. లేని యెడల మేము ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇవాళ చే మా బిల్లులు రాక మేము మిత్తిలు కట్టలేక మా ఇంట్లో వాళ్ళకు కూడా పోషించలేని పరిస్థితుల్లో కొందరు సర్పంచులు ఉన్నారు. కాబట్టి వెంటనే బిల్లులు చెల్లించాలి. లేని యెడల ఈ ఐదు తారీఖు రోజు మేము సీఎం గారి ఇల్లును ముట్టడించడానికి సర్పంచులందరం ఏకతాటిపై వచ్చి సీఎం గారి ఇల్లును ముట్టడిస్తాం. ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకుని మా బాధలు తీర్చాలని కోరుతున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.